రాయితీలను వెంటనే, గిరిజనులకు రావాల్సిన రాయితీలను వెంటనే, రాయితీలను వెంటనే. ఎస్టీ కమిషన్లో మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా, ప్రస్తుతం నేను గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మరి గిరిజన పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రావాల్సినటువంటి సబ్సిడీ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలను విడుదల చేయాలని ఇవాళ మంగళగిరి Apiic బిల్డింగ్ ముందు జరుగుతున్నటువంటి యొక్క నిరసన కార్యక్రమానికి ఇవాళ మా ఎస్టీ పారిశ్రామికవేత్తలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రావాల్సినటువంటి బకాయిలను విడుదల చేయాలని ఇవాళ వారు చేస్తున్నటువంటి నిరసనకి మద్దతు తెలపడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ ఇప్పుడే పెద్దలు మాట్లాడినట్టు ఇవాళ ఈ రాష్ట్రంలో దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలు సబ్సిడీలని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకు ఇవ్వాల్సినటువంటి సందర్భంలో కేవలం ఇవాళ ఎస్టీఎస్సీ సప్లాన్ అనేటువంటి ఒక చట్టాన్ని గతంలో గత ప్రభుత్వాలు తీసుకొని వచ్చాయి. ఏ రంగంలో అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించేటువంటి ప్రతి నిధి డబ్బులో ఆరు శాతం నిధులను ఎస్టీల యొక్క సంక్షేమానికి అభివృద్ధి కేటాయించాలని ఇవాళ చట్టాలు శాసనాలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ కేవలం నూట యాభై కోట్ల రూపాయలు రావాల్సినటువంటి ఎస్టీ పారిశ్రామికవేత్తల యొక్క రాయితీలని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక శాఖ ఉన్నతాధికారులు కానీ విడుదల చేయకుండా ఇవాళ అన్ని వర్గాల కన్నా ఈ సమాజంలో వెనుకబడినటువంటి ప్రజానీకం ఎవరైతే ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం ఒక గిరిజన సమాజం అనే విషయాన్ని కూడా ఇవాళ పాలకులు ప్రభుత్వాలు గ్రహించాలి. ఇవాళ అన్ని